వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ప్రచారం చేస్తే సినిమా ఇండస్ట్రీలో అవకాశాలు తగ్గుతాయి, ఉన్న అవకాశాలు కూడా కొన్ని పోతాయి అనేటువంటి ఏ విధమైనటువంటి భయము లేకుండా anchor shyamala గత ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ తరపున ప్రచారం నిర్వహించారు. అందుకు తగ్గట్టుగానే జగన్ ఆమెను గుర్తించి రాష్ట్ర అధికార ప్రతినిధి పదవిని అయితే ఇచ్చారు. అయితే ప్రస్తుతానికి జూపూడి ప్రభాకర్, అట్లాగే భూమన కరుణాకర్ రెడ్డి, అలాగే ఆర్కే రోజా, anchor shyamala, ఈ నలుగురు కూడా. మిగిలిన ముగ్గురు నాయకులు కూడా చాలా సీనియర్లు, ఎప్పటి నుంచో రాజకీయాలు చేస్తున్న వ్యక్తులు. రోజా అయితే మంత్రిగా కూడా పనిచేశారు. వారితో సమానంగా జగన్మోహన్ రెడ్డి shyamalaకు ఈ పదవి ఇచ్చారు. అయితే anchor shyamala నేపథ్యం కనుక చూస్తే ఆమె దశాబ్ద కాలం నుంచి కూడా సినిమా ఇండస్ట్రీలో ఉన్నారు. అనేక సినిమాల్లో నటించారు, కొన్ని సీరియల్స్లో నటించారు, కొన్ని టీవీ షోలు చేశారు, అట్లాగే యాంకర్గా కూడా ఆమె పనిచేస్తున్నారు. అయితే shyamala కోస్తా జిల్లాకు చెందినటువంటి, తూర్పుగోదావరి జిల్లాకు చెందినటువంటి బ్రాహ్మణ యువతి. ఆమె భర్త మాత్రం నరసింహారెడ్డి, కడప జిల్లాకు చెందిన వ్యక్తి. shyamalaకు కానీ ఆమె భర్తకు కానీ మొదటి నుంచి కూడా వైఎస్ఆర్ కుటుంబం అనే కానీ జగన్మోహన్ రెడ్డి పైన ఎంతో అభిమానం ఉండేది. గతంలో కూడా shyamala YCP ఈ ఎన్నికలకు వెళ్ళక ముందు, అంటే ప్రతిపక్షంగా ఉన్నప్పుడు కూడా shyamala కానీ ఆమె భర్త కానీ జగన్ను కలుస్తూ ఉండేవారు. అయితే గత ఎన్నికల్లో మాత్రం వాళ్ళు విస్తృతంగా పనిచేశారు. ఆ సమయంలో anchor shyamala ఎంతో Trolling గురయ్యారు. జన సైనికులు కావచ్చు, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది ఆమెపై ట్రోల్ చేయడం మొదలెట్టారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన తర్వాత, కూటమి గెలిచిన తర్వాత కూడా shyamalaపై అనేక విమర్శలు అయితే చేశారు. shyamalaను పావలా shyamala అంటూ, లేదా రకరకాల కామెంట్లు చేసి shyamalaను పావలా shyamala అంటూ కానీ ఇంకా రకరకాల కామెంట్లు చేసి shyamalaను అనేక విమర్శలు అయితే చేశారు. అయితే shyamala ఎక్కడా వెనక్కి తగ్గలేదు సరికదా, మరింత యాక్టివ్గా వైఎస్ఆర్సీపీ కోసం పనిచేయడానికి సిద్ధమయ్యారు. ఇది గుర్తించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆమెకు రాష్ట్ర అధికార ప్రతినిధి బాధ్యతలు అప్పగించారంటే shyamalaకు వైఎస్ఆర్సీపీ తరపున వచ్చే ఎన్నికల్లో MLAగా పోటీ చేయాలనే ఆలోచన ఉంది. ఆమె భర్త ప్రాంతానికి చెందినటువంటి కడప నుంచి చేస్తారా లేదా కోస్తా జిల్లా నుంచి చేస్తారా అనేది పక్కన పెడితే, ప్రస్తుతానికైతే ఈ 5 ఏళ్ల పాటు కూడా ఆమె రాజకీయాల్లో రాటుదేలాలని నిర్ణయించుకున్నారు. రోజాను ఇన్స్పిరేషన్గా తీసుకుని అటు సినిమాలతో పాటు ఇటు పాలిటిక్స్ను చేయాలని ఆమె నిర్ణయించుకున్నారు. ఈ నేపథ్యంలోనే ఆమెకి పదవి ఇవ్వడం పట్ల సర్వత్రా హర్షం వ్యక్తమవుతుంది. అయితే shyamalaలో ఒక చెప్పుకోదగ్గ పాయింట్, ఒక స్ట్రాంగ్ పాయింట్ ఏమిటంటే, చాలామంది ఒక విషయంలో మాత్రం మెచ్చుకుంటున్నారు, అటు వైసీపీ క్యాడర్ కానీ న్యూట్రల్ పీపుల్ కానీ. వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆ పార్టీ నెక్స్ట్ ఎన్నికలకు వెళ్తుంది అనుకున్న సందర్భంలో, అంటే 2024 ఎన్నికల ముందు ఆమె చాలా స్ట్రాంగ్గా పనిచేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన తర్వాత సినిమా ఇండస్ట్రీకి చెందినటువంటి చాలామంది, ఎగ్జాంపుల్ అలీ గత ఎన్నికల ముందు వైఎస్ఆర్సీపీ కోసం పనిచేశారు, ఆ పార్టీ తరపున ప్రచారం కూడా చేశారు. కానీ ఎప్పుడైతే ఎన్నికలై వైసీపీ ఓడిపోయిందో అలీ నేను ఇక్కడ నుంచి పాలిటిక్స్లో యాక్టివ్గా ఉండను, సినిమాలపై కాన్సన్ట్రేట్ చేస్తానంటూ ఆయన వెళ్ళిపోవడం జరిగింది. చాలామంది ఇదే పందాలు వెళ్ళిపోయారు. కానీ shyamala మాత్రం చాలా గట్టిగా నిలబడ్డారు. పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎన్నికలకు వెళ్లే ముందు ఎంతైతే స్ట్రాంగ్గా ఉన్నారో ఇప్పుడు కూడా పార్టీ కోసం నిలబడాలని, పార్టీలో ఎదగాలని, బెస్ట్ యాంకర్గా, మంచి హోమ్లీ యాంకర్గా తెలుగు సినీ పరిశ్రమలో గుర్తింపు తెచ్చుకున్న shyamala రాజకీయాల్లో కూడా రాణించాలని కొంత కోరుతున్నారు.